హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఈరోజు weather రిపోర్ట్ ఎలా ఉందో, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని ఒకసారి చూస్తే మనకైతే ఎంటైర్డ్ ఎర్లీ మార్నింగ్ నుంచి srikakulam, vizianagaram, ఉత్తరాంధ్ర, అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి, నెక్స్ట్ మనకి దక్షిణ కోస్తా జిల్లాల్లో మనకైతే ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, తిరుపతి ఇవన్నీ కూడా మనకి లైట్ క్లౌడ్స్ అయితే ఉండడం జరిగింది. ఇక రిమైనింగ్ మన రాయలసీమ అంతా కూడా మార్కాపూర్, నంద్యాల, కర్నూలు, అదోని, గుంతకల్లు, అనంతపురం, పొద్దుటూరు, నెక్స్ట్ మనకి కదిరి, కడప, రాయచోటి, మదనపల్లి, చిత్తూరు ఇవన్నీ కూడా మనకి ఎటువంటి వర్ష సూచన అయితే లేదని చెప్పేసి ఈ రోజు వరకు అయితే చెప్పొచ్చు. సో అయితే ఇంకా ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, ఉష్ణోగ్రత వివరాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఇక ఈరోజు వర్ష సూచన చూసుకుంటే మనకి ఎంటైర్ srikakulam, vizianagaram, విశాఖపట్నం జిల్లాలో ఎటువంటి వర్ష సూచన అయితే లేదని చెప్పేసి హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్పొచ్చు. సో సోంపేట, టెక్కలి, అదేవిధంగా bobbili, రాజం, పార్వతీపురం, vizianagaram, విశాఖపట్నం, నర్సీపట్నం, తుని, అదేవిధంగా మనకి రంపచోడవరం, అరకు వ్యాలీ, రాజమహేంద్రవరం, ఏలూరు, అమలాపురం, మచిలీపట్నం, అదేవిధంగా మనకి విజయవాడ, నరసరావుపేట, చీరాల, దర్శి, మాచర్ల ఇవన్నీ కూడా ఎటువంటి వర్ష సూచన అయితే లేదు అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక పామూరులో మనకి లైట్ మేఘాలైనా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. జస్ట్ లైట్గా రెండు మూడు తుప్పర్లు పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆత్మకూరు, కర్నూలు, నంద్యాల, అదోని, గుంతకల్లు, అనంతపురం, అనంతపురంలో సంబంధించి చుట్టుపక్కల ప్రాంతాలు, అదేవిధంగా పులివెందుల, ధర్మవరం, పొద్దుటూరు, కందుకూరు ఇవన్నీ కూడా కదిరి, కందుకూరు, నెక్స్ట్ ఇవన్నీ కూడా ఎక్కడా కూడా ఎటువంటి వర్ష సూచన ఈ రోజుకి లేదని చెప్పేసి చూడొచ్చు. తిరుపతి, సూళ్లూరుపేట ఇవన్నీ కూడా నెల్లూరు, ఎంటైర్డ్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా ఈరోజు ఎటువంటి వర్ష సూచన పడే అవకాశం అయితే లేదని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. ఇక ఉష్ణోగ్రత వివరాలకు వస్తే ఉష్ణోగ్రత వివరాలు కూడా చాలా తక్కువ మొత్తంలో నమోదవుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే రైతు సోదరులు పొలాల్లో కాపులకి వెళ్తుంటారో అటువంటి వారు కానీ, ఎవరైతే ఇంకా వ్యాపార చిరు వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్ళే డ్యూటీకి వెళ్ళే మన సోదరులు వీళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తలు తీసుకుని వెళ్ళండి. అయితే రేపు రేపు మధ్యాహ్నం మనకి దక్షిణ కోస్తా జిల్లాలో అయినటువంటి గూడూరు, నాయ నాయుడుపేట, సూళ్లూరుపేట, శ్రీకాళహస్తి, వెంకటగిరి, రాపూరు, కోడూరు, తిరుపతి, పుట్టూరు ఇవన్నీ కూడా మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు పడే అవకాశం అయితే రేపు ఒక్కరోజే ఉంటుందండి. ఇది చిన్న weather డిస్టర్బెన్స్ వల్ల మనకైతే ఈ వర్షం అనేది పడే అవకాశం అయితే రేపు ఉంటుంది. ఎక్కువ మొత్తంలో మనకి రేపు ఊరుపేట, కోరడి ఇవన్నీ కూడా ఎక్కువ మొత్తంలో ఉండే అవకాశం అయితే రేపు ఉంటుంది. ఇరకాం ఇవన్నీ కూడా. సో ఇక్కడ మాత్రం రేపు మధ్యాహ్నం నుంచి మనకి ఎక్కువ మొత్తంలో వర్షం కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి యాజ్ పర్ మన డేటా ప్రకారం చెప్పొచ్చు అనమాట. అంతకుమించి వెదర్లో చేంజెస్ లేవండి. ఎక్కడ కూడా మనకి ఎటువంటి వర్ష సూచన అయితే ఈ రోజు వరకు లేదు. రేపైతే మాత్రం దక్షిణ కోస్తా జిల్లాలో అయినటువంటి నెల్లూరు డౌన్కి ఇంకా గూడూరు నుంచి సూళ్లూరుపేట, తిరుపతి, అదేవిధంగా వెంకటగిరి, నెక్స్ట్ మనకి శ్రీకాళహస్తి ఇవన్నీ కూడా పడే అవకాశం అయితే ఉంటుందనే విషయాన్ని మీరు గమనించాలి. సో ఎటువంటి తుఫాన్ అయితే లేదండి. మనం ఆల్రెడీ డిక్లేర్ చేసాం, చెప్పాం కూడా. మనం ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ బట్టి కానీ మనకున్నటువంటి డేటా ప్రకారం కానీ ఎటువంటి వర్ష సూచన లేదు. అదేవిధంగా ఎటువంటి తుఫాన్లు వచ్చి పడిపోవట్లేదు అనే విషయాన్ని మనం ఆల్రెడీ క్లారిటీగా చెప్పాం. అది ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ వారు కూడా నిన్న పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది, ఆందోళన చెందకండి, ఎటువంటి వర్ష సూచన లేదు అని చెప్పేసి. సో ఇది ఫ్రెండ్స్, వదంతాలు నమ్మొద్దు. మన ఛానల్ వీలైనంత వరకు ఫాలో అవ్వండి. Thank you to all. Me Ganapathi, weather news for Andhra.